శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల ఇరవై ఒకటవ భాగం పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం. నిన్న ఎపిసోడ్లో గుణాలు దేహాసక్తితో జీవుని లెస్సగా ఆ దేహంతో బంధించి సుఖదుఖ మోహంలో ముంచివేస్తున్నాయి అని చెప్పాడు స్వామి. గుణాలేనయ్యా దేహాసక్తిని క్రియేట్ చేసి జీవుని దేహంతో బంధించేస్తున్నాయి, సుఖదుఖ రూప సంసారంలో పడేస్తున్నాయి అని చెప్పాడు. ఈ సందర్భంగా కృష్ణుడు అంటున్నాడు, ఏమన్నా అయ్యా అర్జునా, ఇక్కడ నువ్వు ఒక మాట అడగొచ్చు, నీకు ఒక అనుమానం రావచ్చు. ఏమిటదంటే, స్వామి గడిచిన అధ్యాయంలోనే కదా నీవు ఈ క్షేత్రజ్ఞుడు అనేవాడు ఆ శరీరంలో ఉండి కూడా దేనిని అంటడు, సాక్షి మాత్రంగానే ఉంటాడు, కర్మలన్నీ కూడాను ప్రకృతివే, కర్తృత్వం అంతా బుద్ధిదే, కేవలం ఈ లోపల ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు సాక్షి మాత్రమే అని గదా గట్టిగా చెప్పావు పదమూడో అధ్యాయంలో ముప్పై ఒకటో శ్లోకంలో. మరి ఇప్పుడేంటి ఈ వికారాలకు గురవుతున్నాడని చెప్తున్నావే, ఈ మాట ఎంతవరకు సమంజసం, మీరే చెప్పండి అని అనుమానం నీకు రావచ్చు కదా అని కృష్ణుడే ఎత్తుతున్నాడు అనమాట. దానికి సమాధానంగా నేనే చెప్తానయ్యా ఆ సమాధానం కూడా అంటూ, అర్జునా నిజమే, పురుషుడు స్వరూపతః నిర్వికారుడే. నేను గత శ్లోకంలో గత అధ్యాయంలో చెప్పినటువంటి విషయం వాస్తవమే. స్వరూపతః అతడు నిస్సంగుడు, నిర్వికారుడు. అయితే అఘటన ఘటనా పటీయసి అయినటువంటి మాయా ప్రభావంతో తన స్వరూపాన్ని మరచి దృశ్యాలైనటువంటి గుణాలతో తాదాత్మ్యం చెంది దేహంతోనూ దాని ధర్మాలతోనూ నేను నాది అనేటువంటి అభిమానానికి పాల్పడుతున్నాడు. తద్వారా జనన మరణ రూప సంసారానికి బద్ధుడై పోతున్నాడు. ఇది ఎవరి అపరాధం కాదబ్బాయ్, జీవుని యొక్క స్వయంకృత అపరాధము, అతని యొక్క అపరాధమే ఇది. దీనికి ఒక దృష్టాంతం చెప్తాను విను అంటున్నాడు స్వామి. సుఖనళికా న్యాయం అంటూ పెద్దలు ఒక ఉదాహరణ చెప్తారు. సుఖనళికా న్యాయం ఏంటంటే, దీంట్లో చిలుకలు పట్టుకునేవాడట, వాడు ఏం చేస్తాడు, ఒక గిలకను తయారు చేస్తాడట. ఒక ప్రత్యేకమైన గిలకను తయారు చేసి వాడు చెట్టు మీద ఉంచుతాడు దాన్ని. దాంతోపాటు వాడు తిరుబండ్రాల ఏవో జామ పండ్లు, ఏదో చిన్న చిన్న పండ్లు లాంటివి అక్కడ పెడతాడనమాట. ఈ చిలక పాపం వచ్చి ఆ పండ్ల మీద ఆశతో ఆ గిలక మీద వాలుతుంది, కూర్చుంటుంది. ఈ చిలక యొక్క బరువుకి ఆ గిలక అంటే గిర్రని తిరగడం ప్రారంభిస్తుందట.
ఆ వేగానికి ఈ బుద్ధి లేని చిలక ఎక్కడ పడిపోతానోనని ఆ యొక్క గిలకను గట్టిగా అంటగరుచుకుంటుంది, గట్టిగా పరుచుకుంటుంది అనమాట. వేటగాడు చిలకను పట్టుకుంటాడు. ఇప్పుడు చిలక తిరగడం అనేది, ఆ గిలక తిరగడం అనేది ఆ చిలుక శక్తితోనే, చిలుక దాని మీద వాలినందువల్లనే గిలక తిరుగుతోంది. తాను కానీ ఎగిరిపోయే శక్తి తనకుంది, రెక్కలున్నాయి బాగా శుభ్రంగా. అరేరే నేను ఎగిరిపోతే సరిపోతుంది అని కానీ ఆలోచనతో అది కానీ ఎగిరిపోయింది అనుకో, ఆ వేటగాడి బారి నుండి తప్పించుకోవచ్చు. గిలక జడము, తాను చైతన్యం, తనకు రెక్కలున్నాయి, వెళ్ళిపోగలదు. గిలక జడమది. కానీ ఇదేం చేస్తుంది? దాని స్వయంకృత అపరాధంతో ఏం చేస్తుంది? తాను గట్టిగా ఆ గిలకని గట్టిగా పట్టుకుంది. ఆ గిలకని ఎప్పుడైతే గట్టిగా పట్టుకుందో వేటగాడి వలలో చిక్కిందనమాట. ఇది దాని స్వయంకృత అపరాధము. గుణాలు జడ వస్తువులు, తాను చైతన్య పురుషుడు. ఇక్కడ అర్థమైందా? గుణాలు అక్కడ గిలకలాగా, గుణాలు జడాలు చిలకలాగా క్షేత్రజ్ఞుడు చైతన్య పురుషుడు అనమాట. జడ వస్తువులు చైతన్య పురుషుని స్వాధీనంలోనివి అంతే కదా. ఇప్పుడు ఈ చిలక దా ఎగిరిపోవాలంటే ఎగిరిపోవచ్చు, అది ఆ జడాలు దీన్ని ఏం బంధించలా, అర్థమవుతుందా? అలాగా జడ వస్తువులు చైతన్యాన్ని బంధించలేవు. వాస్తవం ఇది, జడ వస్తువులు చైతన్యాన్ని బంధించలేవు అన్నది వాస్తవము. అయితే ఆ జడాల ఆ జడాలైనటువంటి ఆ గుణాలకు చైతన్యమైనటువంటి జీవుడు లోబడిపోతున్నాడు చూడు. ఆ జడాలైనటువంటి గుణాలకి చైతన్యమైన జీవుడు ఎలా ఇప్పుడే లోబడిపోతున్నాడు లోబడిపోతున్నాడే, ఇది జీవుని యొక్క స్వయంకృత అపరాధం. ఇంతకన్నా స్వయంకృత అపరాధం మరొకటి ఉంటుందా? ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. స్వరూప దృష్టిలో క్షేత్రజ్ఞ పురుషుడు ఎప్పుడు అతనికి ఎట్టి వికారాలు అంటవు, ఎట్టి వికారాలు అంటవు. కానీ అధ్యారోప దృష్టితో, భ్రాంతి దృష్టితో వికారవంతుడైనట్టు తోస్తున్నాడు. భ్రాంతిలో, అధ్యారోపంలో ఆ తాడే పాముగా కనపడుతుంది, భగవంతుడే ప్రపంచంగా కనపడుతున్నాడు. అయితే వికారవంతుడైనట్టు తోస్తుందే గాని వాస్తవంగా వికారవంతుడు కాదు. అక్కడ చూడండి, అది పాములాగా కనిపిస్తుంది కానీ వాస్తవంగా పాము కాదు ఆ తాడు. కాబట్టి వికారవంతుడైనట్టు కనిపిస్తున్నాడే కానీ వాస్తవంగా వికారం వికారాలు అనేటివి దీనికి లేవు. నీళ్లు కదులుతూ ఉన్నట్లయితే అందులో పడ్డటువంటి సూర్యబింబం కూడా కదులుతూ ఉన్నట్టే కనబడుతుంది. మేఘాలు పరిగెత్తుతూ ఉంటే చంద్రుడు పరిగెత్తినట్టు మనకి కనిపిస్తుంది.
కాబట్టి అవి వాస్తవాలా? సూర్యుడు కదులుతున్నాడా? మేఘాలు, చంద్రుడు అలా పరిగెత్తిపోతున్నాడా? లేదు, వాస్తవం కాదు, అవి వాస్తవాలు కానే కాదు. అలాగే క్షేత్రజ్ఞానం మామూలుగా మనం ఏం చెప్పాలంటే క్షేత్రజ్ఞ ఈ క్షేత్రజ్ఞునికి గుణాలు అనేటివి బంధం కలిగిస్తున్నాయి అన్నది కూడాను మాయకమే కానీ అది వాస్తవం కాదు. అది అభాస మాత్రమే కానీ అధ్యారోప దృష్టితోనే కానీ వాస్తవంగా ఈ క్షేత్రజ్ఞుణ్ణి ఆ గుణాలు బంధించడం లేదు. కృష్ణ అంటున్నాడు, అర్జునా అయ్యా ఆదిలోనే ఏమంటాడు, మహాబాహు అని పిలిచాడు, మహాబాహు అన్నాడు. అదేవిధంగా ఏమంటున్నాడు ఆయన, మా నిన్ను మహాబాహు అనేటువంటి నిన్ను సంబోధించడం జరిగింది కదా. మరి పొడవైన నీ చేతులు నీకు ఒక శుభ చిహ్నమయ్యా, నీకు ఒక శుభ చిహ్నాలు నీ చేతులు, అవి నీ పరాక్రమవంతుడని నీ యొక్క చేతులు చెప్పకనే చెప్తున్నాయి. మరి గుణాలను జయించి ఆత్మోన్నతిని చేసుకునేటువంటి పరాక్రమవంతుడివి నీవు. అంటే నీకు అంత అంత పరాక్రమం ఉంది అని చెప్పడానికి మహాబాహు అని సంబోధించడం జరిగింది. నీవు ఆ గుణాలని చక్కగా జయించి నీవు ఆత్మోన్నతికి నీవు ఖచ్చితంగా నీవు పాటు పడగలవు. అయ్యా నువ్వే కాదు అర్జున, ప్రతి మానవుడు కూడాను ప్రతి మానవుడు కూడాను ఈ విధంగా ప్రతి మానవుడికి కూడాను ఈ అవకాశం ఉన్నది. నీవే కాదు, ఎవడైనా కూడా ఆ గుణాలను జయించి ఆత్మోన్నతిని పొందవచ్చు. కాబట్టి నీ భుజాలను చూసుకుని నీవు మురి మురిచిపోతుంటావు కదయ్యా, ఏది చూస్తాం, ఈ గుణాల పట్టు నుండి విడిపించుకో, అప్పుడు నీ బల పరాక్రమాలు నిజమైనవని నేను నమ్ముతాను అర్జునా. కమాన్ రా, నువ్వు నీ యొక్క దీర్ఘబాహో మహాబాహో ఈ గుణాల యొక్క పట్టు నుండి నువ్వు విడిపించుకోవయ్యా అని ఒక ఛాలెంజ్ని విసురుతున్నాడు కృష్ణ పరమాత్మ. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.